స్త్రీ టీవీన్యూస్కు స్వాగతం విశ్వ రూపం ఎస్వి రంగారావు అని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ పేర్కొన్నారు పౌరాణిక సాంఘిక పాత్రలో తన నట విశ్వరూపాన్ని ప్రదర్శించి తెలుగు ప్రేక్షకుల విశ్వవిఖ్యాత నట చక్రవర్తిగా తీరస్థాయిగా నిలిచిపోయిన మహోన్నత నటుడు ఎస్వి రంగారావు అని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ పేర్కొన్నారు బుధవారం కాకినాడలో సినీ నటులు ఎస్వి రంగారావు నూట అరవై జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు ముందుగా ఎస్వి రంగారావు విగ్రహానికి పూలమాల వేసి పలువురు ప్రముఖులు నివాళులర్పించారు తొలుత ఆరు కళాకారులకు సన్మానించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏ పాత్రలోనైనా అమోఘమైన నటన చాతుర్యాన్ని ప్రదర్శించి మూడు వందల పైగా చిత్రాలను నటించిన ఘనత ఎస్వి రంగారావు అని అన్నారు కొవ్వళ్ళలో సినీ నటుడు రావు గోపాల్ రావు విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామన్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వైవి దాసు మాట్లాడ్డారు తన అపూర్వమైన నటనతో తెలుగు సినిమాకు ప్రపంచ స్థాయిగా గుర్తింపు తెచ్చిన నటుడు ఎస్వి రంగారావు అని కొనియాడారు అతి నిరుపేద కుటుంబంలో జన్మించిన ఎస్వి రంగారావు అనేక ప్రతినాయక పాత్రలకు జీవం పోసాదని తెలిపారు కార్యక్రమంలో ఎం తిరుమలరావు మాజీ గోదావరి చాంబర్ ఫార్మర్స్ అధ్యక్షులు డేగల రమేష్ తుమ్మల రమేష్ బాబు అరవ ప్రకాష్ నాయుడు బసవ ప్రభాకర్ రావు తదితరులు పాల్గొన్నారు చక్రవర్తి డాక్టర్ ఒక జయంతి సందర్భంగా పెద్దలు దాస్ గారు అలాగే బాబా గారు అందరూ కూడా ఏదైతే చిరంజీవి గారితో రెండు వేల రెండు వేల పదమూడులో లో అనుకుంటా రెండు వేల పదమూడులో చిరంజీవి గారితో పల్లవరాజు గారితో చిరంజీవి గారితో ప్రతిష్టాపించబడి ఈ విగ్రహాన్ని క్రమం తప్పకుండా జయంతి వర్ధంతి చేస్తున్నారు దాస్ గారికి బాబా గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే ఇవాళ ఈ రోజుకి కూడా శ్రీరంగంలో రంగారావుని మించిన నటుడు లేరు రామారావు రావచ్చు నాగేశ్వరరావు రావచ్చు ఎవరైనా అవ్వచ్చు వాళ్ళు కూడా చాలా పెద్ద నటులు కానీ ఎస్వీ రంగారావులో ఉన్న ఆ డైలాగ్ డెలివరీ కానీ ఆయన భావాలు కానీ ఆయన ఎందుకంటే ఏదో సందర్భంలో నాయస్ ఆయనే చెప్పాడు అది ఒకసారి అటువంటి నటుల్ని ఒక విగ్రహం ప్రదర్శించడం ప్రదర్శించడం వెళ్ళిపోవడం చాలా మంది చేస్తూ ఉంటారు కానీ క్రమం తప్పకుండా చేసే విధానానికి ఈ కమిటీకి అలా మా మావయ్య గారు పెద్దలు ఆయన జ్యోతి కృష్ణ గారు కృష్ణ గారు ఆ చైర్మన్ గా ఉండి ముందు నడిపించాడు దాన్ని దాస్ గారు ఇవాళ దాకా బాబా గారు వైస్ ప్రెసిడెంట్ గా ఉన్నారు ఇవాళ దాకా కూడా దాస్ గారు దాన్ని క్రమం తప్పకుండా నడిపిస్తున్నారు మరొకసారి దాస్ గారు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సందర్భంగా కళాకారులకు సన్మానం చేయడం జరుగుతుంది ర్యాలీ కూడా జరుగుతుంది ఇటువంటి కార్యక్రమాలు అన్ని పెట్టిన చాలా సంతోషంగా తెలియజేస్తూ చాలా ఈజ్ ఈజ్ అన్న పదం వచ్చినప్పుడు ఎస్వి రంగారావు లో ఎంత ఈజ్ ఉండేదో అలాగే మన ఊర్లో పుట్టినవాడు మన ఊర్లో పెరిగిన రావు గోపాలరావు ఆయనలో కూడా ఆ ఈజ్ ఎప్పుడు ఉండేది ఖచ్చితంగా ఆయన పుట్టిన మా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ పంతమద్నా అందరికీ కూడా ఆయన ఎంతో ఒక నాటకాల రంగంలో చాలా ఇచ్చేసినట్టు కాబట్టి మనం ఒకసారి ఆయన కూడా స్మరించుకుని ఖచ్చితంగా త్వరలో కోవాడ గ్రామంలో ఆయన విగ్రహం కూడా పెట్టడానికి ఒక ప్రయత్నం అయితే నా ఏమైతే ప్రయత్నం చేస్తారో మీ అందరి సహకారం తీసుకుని తీసుకెళ్తా అని చెప్పి తెలియజేస్తాం ఈరోజు ఎస్వి రంగారావు గారు మన మధ్యలో ఉన్నా లేకపోయినప్పుడు కూడా ఆయన ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి భారతదేశానికి బతికే ఉంటారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ పెద్దలో మొట్టమొదటిగా ఎస్వి రంగారావు గారికి ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎప్పటి నుంచో కూడా గత ప్రభుత్వంలో కూడా అడిగ మేము భారతరత్నం ఇప్పించాలని ఈ ప్రభుత్వంలో అయినా సరే పవన్ కళ్యాణ్ గారికి చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పి మోడీ గారికి చెప్పి నానాజీ అన్న గారు తప్పకుండా ఈ ఐదు సంవత్సరాల లోపల భారతరత్నం బిరుది ఇప్పించాలని చెప్పి సందర్భంగా అన్నీ కోరుతాం